నమస్తే, నేను ప్రశాంత్. రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు భేటీ కాబోతున్నారు. మరి ఈ భేటీలో ఏం మాట్లాడుకోబోతున్నారు ఏంటి అనేది తెలుసుకుందాము. ఇదే క్రమంలో జగన్ గారు BRS పార్టీ కూడా షాక్ అవబోతుంది, ఎందుకనేది కూడా తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు tdp స్పోక్స్ పర్సన్ సూర్యదేవరలత గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు భేటీ కాబోతున్నారు అన్నట్లయితే తెలుస్తుంది. అసలు ఎందుకు అని ఈ భేటీ కాబోతున్నారు?
రెండు రాష్ట్రాల సీఎంలు అనేది పక్క స్టేట్ అన్నప్పుడు జనరల్గా కలుసుకునే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి ఉమ్మడి స్టేట్గా ఇదివరకు గతంలో ఉండటం ఒకటి. ఇంకా ఇక్కడ కొన్ని అంటే పరస్పరం పక్క రాష్ట్రాలైన వాటికి అంటే వాటర్ సమస్య కావచ్చు, ఏదైనా గతంలో ఉన్న ఉమ్మడి ఆస్తుల గురించే కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఏదైనా ఒక చర్చకు వచ్చి అంటే హెల్దీ వేలో అనేది దీని సమస్యని మనమే సామరస్యంగా పరిష్కరించుకుంటే బెటర్ కదా అనేది. అంటే గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి అండ్ కేసీఆర్ గారు వాళ్ళు విందులు వినోదాలు చేసుకున్నంత వరకు బాగానే ఉంటారు. తర్వాత ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఒక యుద్ధ వాతావరణాన్ని బోర్డర్లో క్రియేట్ చేస్తారు. అంటే ఏంటి, ఎలక్షన్స్ వచ్చినప్పుడు మేము మా రాష్ట్రానికి మేము అండగా ఉన్నాం అన్నట్టు. మళ్ళీ మిగతా టైంలో ఆయన వచ్చి ఇక్కడ విందులు వినోదాలు, ఈయన ఆంధ్ర వెళ్ళిపోయి ఇక్కడ అదే పార్టీకి సంబంధించిన వాళ్ళ భోజనాలు సీఎంగా గతంలో ఇవన్నీ జరిగాయి. కానీ అది ఓన్లీ ఒక ఫేక్ ఇది. అంటే రాష్ట్రానికి సంబంధించి వాళ్ళకి అది ఎంతసేపు వాళ్ళ కుటిల రాజకీయం ఎలాంటిదంటే వాళ్ళ బెనిఫిట్ కోసమే చూసుకున్నారు అక్కడ. సో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఆయన కలవాలనుకున్నది ఏం దేనికోసం? రాష్ట్రం కోసం. ఇరు రెండు రాష్ట్రాలు కూడా ఏదైనా సమస్య ఉంటే సామరస్యంగా పరిష్కరించుకోవాలి. సో రెండు ఉభయ రాష్ట్రాలు అంటే రెండు తెలుగు రాష్ట్రాలు అన్నప్పుడు ఇక్కడ అక్కడ అనేది అందరికీ చుట్టాలే కానివ్వండి, పెళ్ళిళ్ళు అవటం కానివ్వండి, రెండు రాష్ట్రాల్లో కూడా ఉంటూనే ఉంటుంది. అక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ గతంలో నుంచి ఉన్నారు, ఇప్పుడు అట్లాగే ఉంటున్నారు. ఎక్కడ విభేదాలు అనేది లేదు, అన్నదమ్ముల్లాగానే కానివ్వండి అలా ఉంటున్నారు. అలాంటప్పుడు ఏదైనా కూడా సమస్య సామరస్యంగా ఉండాలి. ఒక ఒక యుద్ధ వాతావరణం ఏదైతే కేసీఆర్ గారు మాట్లాడుతుంటారో అలాంటిది ఉండకూడదు అనే ఆలోచన రేవంత్ రెడ్డి గారు కూడా ఉంటుంది. సో ఆ ఉద్దేశంతోనే ఇద్దరు కలిసి, అంటే గతంలో కలిశారు కదా, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చి కలిసిన రేవంత్ రెడ్డి గారిని కలవటం జరిగింది. ఇప్పుడు మళ్ళా అవి ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి దాని గురించి మాట్లాడుకుని చర్చించుకొని క్లియర్ చేసుకోవాలనే ఆలోచనతో కలవటం జరుగుతుంది.
అంటే వీళ్ళిద్దరు మళ్ళీ కలుస్తున్నారు కాబట్టి ఫ్యూచర్లో ఇప్పుడు tdp అయితే ఇక్కడ కూడా రాబోతుంది అన్నట్లయితే తెలుస్తుంది తెలంగాణలో. సో మరి తెలంగాణ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వము అలా కలిసినప్పుడు ఇక్కడ తెలంగాణలో కూడా congress అండ్ tdp కలిసే అవకాశం ఏమైనా ఉందా భవిష్యత్తులో?
ఇక్కడ మనం ఒకటే, ఇది రాజకీయంది కాదు, రాజకీయాల కోసం కలవటం కాదు. ఓన్లీ రెండు రాష్ట్రాల అభివృద్ధి కోసం, రెండు రాష్ట్రాల పరస్పరంగా ఒక అవగాహనకు వచ్చి రెండు రాష్ట్రాలని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, సో ఏదైనా సమస్యలు ఉంటే చిన్న చిన్నవి పరిష్కరించుకోవాలి అనే ఒక ఉద్దేశం ఒక సీఎం హోదాలో ఇద్దరు కలవటం జరుగుతుంది.
హ్మ్.
అంతేగాని ఈ రాజకీయ పార్టీలుగా వాళ్ళని కలవాల్సిన అవసరం లేదు. ఇంకోటి congress తో పొత్తు వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు ఎప్పుడు కూడా. సో ఎందుకంటే ఆల్రెడీ బీజేపీతో పొత్తులో ఉన్నాం కాబట్టి congress తో పొత్తులో వెళ్ళే ఇది కానివ్వండి అలాంటివన్నీ కూడా ఏమీ లేదు. ఓన్లీ ఇది రెండు రాష్ట్రాలకు సంబంధించిన సీఎంలుగా సమస్యలు పరిష్కరించుకోవటానికి ఒక్కటే కలుస్తున్నారు.
అవును. అండ్ ముఖ్యంగా చంద్రబాబు గారు అయితే ఎక్కువ ఫోకస్ చేసేది IT పరంగా మోస్ట్లీ ఫోకస్ చేస్తారు కాబట్టి అండ్ ఆంధ్రప్రదేశ్లో IT పరంగా భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఉంటుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆయనకి ఉన్న అనుభవం కానివ్వండి, ఆయన నమ్మి ఆ రోజున హైదరాబాద్కి ఎలా అయితే పెట్టుబడులు వచ్చాయో ఆ పెట్టుబడులన్నీ కూడా ఈ రోజున తెలంగాణలో ఒక హైదరాబాదే ఒక గుండెకాయ లాంటిది. సో దీనిలో నుంచి వచ్చే ఇన్కమే రాష్ట్రం మొత్తం కూడా రెవెన్యూ ఏదైతే వస్తుందో తెలంగాణలో హైదరాబాద్ నుంచే వస్తుంది. ఆ రెవెన్యూని మొత్తం రాష్ట్రానికి కూడా యూజ్ అవుతుంది.
అవును.
అదే లాంటిది ఐ అది కూడా ఓన్లీ IT మూలాన వచ్చే రెవెన్యూనే ఇక్కడ. అదేలాగా ఆంధ్రప్రదేశ్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అది చేస్తారు కదా. ఆల్రెడీ ఒక చోట ఆయన సక్సెస్ఫుల్గా ఈ రోజు కూడా ఏ పార్టీ వచ్చినా కూడా చెప్పుకుంటున్నారు. అదే BRS అయినా కూడా చెప్తున్నారు కదా, నారా చంద్రబాబు నాయుడు గారి మూలాన IT రంగం అభివృద్ధి చెందింది అనేది చెప్పుకుంటున్నారు కదా. అదేలాగా రేపొద్దున ఆంధ్రప్రదేశ్ కూడా అంతే. ఇప్పుడు ఆయన సీఎం, గతంలో సీఎంగా ఉన్నారు, ఇప్పుడు సీఎంగా ఉన్నారు. సో ఇంకా భవిష్యత్తులో కూడా సీఎంగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఆయన IT రంగాన్ని అభివృద్ధి చేయటమే కానివ్వండి, రాష్ట్రం మొత్తం కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసే ఆ సత్తా ఉన్న నాయకుడు కదా.
అవును.
సో ఖచ్చితంగా ఆయన మెడికల్ పరంగా కానివ్వండి, ఈ రోజున హైదరాబాద్ సిటీ ఏదైతే అభివృద్ధి పరంగా ఎలా ఉందో అదే రకంగా ఆంధ్రప్రదేశ్లో కూడా IT పరమే కావచ్చు, మెడికల్ పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఇండస్ట్రీ పరంగా కావచ్చు, ఈ పెట్టుబడులు రప్పించడంలోనే కావచ్చు, అన్నిట్లో కూడా ఆయన సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు.
సో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు టైగర్లు కలుస్తున్నాయి కాబట్టి మరి మిగతా వాళ్ళు ఏమైనా అంటే దీని గురించి కొంచెం భయపడే ఛాన్స్ ఏమైనా ఉందా మిగతా పార్టీ వాళ్ళు?
ఇక్కడ ఒక్కటే ఓన్లీ ఇక్కడ రాజకీయాలు కాదు, రెండు రాష్ట్రాల సమస్యల గురించి.
హ్మ్.
సో భయపడితే గీపడితే ఎవరు భయపడతారు? BRS భయపడచ్చేమో కానీ ఎట్లాగో కూటమి ప్రభుత్వంలో ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి ఎన్డీఏ వాళ్ళకి ప్రాబ్లం ఏమీ ఉండదు ఇది. సో ఆల్రెడీ కూటమిలో ఉన్నాం మేము. సో బీజేపీకి కానివ్వండి, జనసేన కానివ్వండి, ఇట్లా మేము కలిసి ఉండటంతో వాళ్ళకి ఎలాంటి ఇది అభ్యంతరాలు ఉండవు, ఎలాంటి ఇది ఉండదు. ఓన్లీ ఇది రాష్ట్రాల గురించి ఒక ముఖ్యమంత్రి హోదాలో కలుస్తున్నది కాబట్టి దీనిలో ఇక్కడ పార్టీల గురించి మాట్లాడుకునే అవకాశం అయితే ఉండదు. ఓన్లీ రాష్ట్ర భవిష్యత్తు, ఏదైనా సమస్యలు ఉంటే సామరస్యంగా పరిష్కరించుకోవాలి.
అంతే.
సో ఇద్దరు రాష్ట్ర సీఎంలు పక్క రాష్ట్రంలో అయినప్పుడు వాటర్ సమస్యలు ఇట్లాంటివి ఉంటాయి. ఏదైనా సరే సమస్యని పరిష్కరించుకునే విధంగా ముందడుగు వేస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు.
అవును. అదేవిధంగా మేడం, ఇప్పుడు పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక పెట్టుబడులు, సో ఈ పెట్టుబడుల గురించి అయితే చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయి. సో వీటి గురించి కూడా ఏమైనా మాట్లాడుకునే అవకాశం ఏమైనా ఉందా? అండ్ ఆంధ్రప్రదేశ్లో కూడా పెట్టుబడులు ఈ మధ్య తగ్గిపోయాయని చెప్పేసి అయితే వినిపిస్తూ ఉంది. సో దీని గురించి ఏమైనా మాట్లాడుకునే అవకాశం ఏమైనా?
ఇక్కడ పెట్టుబడుల గురించి ఇప్పుడు పరిస్థితి తీసుకుంటే ఆంధ్రప్రదేశే బాగుంది. సో ఎందుకంటే తెలంగాణలో ఆల్రెడీ అభివృద్ధి చెందిన దాంట్లో పెట్టుబడులు వస్తాయంటే అదేం పెద్ద విషయమేం కాదు.
అవును.
తెలంగాణలో కన్నా కూడా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అంటే అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. సో ఎవరికైనా పెట్టుబడులు పెట్టాలని ఒక ఇది ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆయన సీఎంగా ఉన్నారు కాబట్టి ఆయన ఎక్స్ ఆయనకున్న అనుభవమే కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన అయితే పర్ఫెక్ట్ అనే ఆలోచన ఎవరికైనా వస్తుంది కదా.
అవును.
సో ఖచ్చితంగా ఆ విధంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశే బెటర్గా ఉంది. ఇంకోటి రియల్ ఎస్టేట్ పరంగా చూసుకుంటే తెలంగాణ ఎలాగో తక్కువ తగ్గిపోయింది, ఈ ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ కూడా చాలా బాగుంది. అన్నప్పుడు మీకు రెండు రాష్ట్రాల్లో ఇంకా డెవలప్ చెందుతున్న రాష్ట్రం కాబట్టి పెట్టుబడులు కూడా అక్కడే ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి, అదే కనపడుతుంది కూడా.
అవును. Thank you madam.
నమస్తే.